Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాతకాలపు తీపి వంటకం కొబ్బరి మిఠాయి. మా చిన్నతనంలో ఈ కొబ్బరి మిఠాయిని అమ్మడానికి సైకిల్ మీద వచ్చేవాళ్ళండి. వాళ్ళ దగ్గర ఈ మిఠాయితో పాటు జిలేబీ కూడా ఉండేది. పిల్లలకి వాళ్ళు రూపాయికైనా 2 రూపాయలకైనా ఈ మిఠాయిని అమ్మేవాళ్ళు. ఈ మిఠాయిని తింటున్నప్పుడల్లా ఆ రోజులు గుర్తొస్తూ ఉంటాయి. మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అన్నీ ఈవెన్గా ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని అది హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఒక 2 లేదా 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అవుతుంటే పక్కన మనం ఒక ప్లేట్ తీసుకొని, మనం ఈ మిఠాయి పోయడానికి ఒక ప్లేట్ కావాలి కదా, ఆ ప్లేట్ తీసుకొని దానిలోని కొంచెం నెయ్యితో కానీ నూనెతో కానీ ఈ విధంగా మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ ప్లేట్ని ఇప్పుడు పక్కన పెట్టుకొని మన కొబ్బరి ముక్కలు కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ఒక కప్పు పంచదార, అదేవిధంగా హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఈ షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోయి ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలి. ఇవి ఇలా మరిగిన తర్వాత వీటిలోనికి ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కల్లో బాగా పాకంలో ఉడికేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలండి. ఇలా మొత్తం బాగా ఉడకడం మొదలైన తర్వాత దీనిలోనికి ఒక స్పూను ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఈ మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి కొబ్బరి ముక్కలు ఉడికి పాకం అనేది బాగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు చూద్దాం ఒకసారి పాకం వచ్చిందో రాలేదో. చూడండి, మనకి పాకం అనేది ఇంకొంచెం పలుచగానే ఉంది. మనకు పాకం గట్టిగా రావాలి. మరి కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత మరొకసారి పాకాన్ని టెస్ట్ చేద్దాము. చూడండి, మనకి ఈ పాకం అనేది ఇప్పుడు కొంచెం ముందు మీద ఇప్పుడు చిక్కబడింది కదా, మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఈ విధంగా ఇలా కలుపుతున్నప్పుడు ముద్దలాగా కావాలి. ఇప్పుడు మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు వెంటనే మనం ముందుగా గ్రీస్ చేసుకున్న ప్లేట్లోనికి ఈ మిశ్రమం మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ప్లేట్లోనికి తీసుకున్న తర్వాత అన్ని వైపులకి కొబ్బరి ముక్కలు వచ్చే విధంగా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత కంప్లీట్గా చల్లారేంత వరకు దీనిని పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు మనకి పూర్తిగా చల్లారిపోయింది. ఒక 1 అవర్ తర్వాత నాకు కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీనిని అంచుల వెంట ఇలా చాకుతోటన్నా తీసుకోవచ్చు, లేకపోతే ప్లేట్ని ఇలా డిమౌల్డ్ చేసి కొట్టినప్పుడు ఇలా ప్లేట్ నుండి సపరేట్ అవుతుంది మిఠాయి మొత్తం. చూడండి, మనకి మిఠాయి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మీ చిన్నతనంలో ఎంతమంది ఈ మిఠాయిని తిన్నారో ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ తినని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీకు గనక ఈ రెసిపీ గనక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.